మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మన దేవుడు నమ్మదగిన వాడై మనల్ని ఇంకా ప్రేమిస్తూ ఆయన కృపలో నడిపిస్తూ మరొక్క నెలలో ప్రవేశపెట్టిన దేవునికే మహిమ కలుగునగాక. ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను. ఆ వాక్యం దేవుని దీవెనలతో నిన్ను నింపునగాక. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే 140వ కీర్తన 12వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. బాధింపబడువారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడును, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చును అని నేను ఎరుగుదును. ఇక్కడ ఒక ప్రస్తావన ప్రస్తావిస్తున్నాడు కీర్తనాకారుడు. రెండు గుంపుల వాళ్ళు ఇక్కడ కనపడుతున్నారు. ఒక గుంపు వారేమో బాధలు అనుభవించేవారు, రెండోది ఏమో దరిద్రుడు. ఈ ఇద్దరికి సమాజంలో విలువ ఉండదు. వాళ్ళకి బాధలు ఎక్కువ అవుతాయి, బాధించే వాళ్ళు ఎక్కువ అవుతారు. సంవత్సరాలు క్రొత్త వచ్చినా వాళ్ళ జీవితం మారదు, నెలలు మారినా వారి జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. ఎవరెదురొచ్చినా ఏం కలిసి వచ్చినా వాళ్ళ జీవితంలో మార్పు అంటూ రాదు. కానీ ఇక్కడ ఒక మాట ఏముందో తెలుసా? బాధించబడు వారు ఉన్నారు అంటే వీళ్ళు ఎప్పుడూ బాధలు పడతా ఉన్నారు అంటే బాధించే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇళ్లల్లో చూడండి, సమాజంలో చూడండి, ఆఫీసుల్లో చూడండి, కొంతమంది బాధ అనుభవిస్తుంటారు, కొంతమంది బాధ పెడతా ఉంటారు. ఈ రెండు గుంపుల వాళ్ళని చూసినప్పుడు కొన్నిసార్లు అయ్యో పాపం వీళ్ళు బలహీనులు ఎట్లయిపోయారే, వాళ్ళ చేతిలో నలిగిపోతున్నారే అనే మాట అంటాం. నా దేవుడు ఎవరో తెలుసా? బాధలు పడేవాళ్ళని చూస్తారు, నలిగిపోతున్న వారిని చూస్తారు, కృంగిపోతున్న వారిని చూస్తాడు. ఆయన ఎవరంటే చూచే దేవుడు. ఇశ్రాయేలును 430 ఏళ్ళు శ్రమలు అనుభవించారట చెరసాలలో. కానీ వారి ఏడుపు విన్నాడట, వారిని చూచాడట. ఎంత బాధల్లో ఉంటే వీరికి నేను మేలు చేయకుండా ఎలా ఉంటాను? ఆయన ఎవరో తెలుసా? కార్యం చేసేవాడు. గత నెలంతా ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు నీవు వచ్చినా నువ్వేమి కంగారు పడవ. వాగ్దానం చేస్తున్నాడు, బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడు. అంటే దేవుడు నీ పక్షాన ఉండబోతున్నాడు. ఇప్పటి వరకు నీకు వచ్చిన బాధలు, నిన్ను బాధించిన వారిని చూచినాక ఆయన మౌనంగా ఉండడుగా. ఒకవేళ నీ వలన నీ ఇంటి వారికి బాధ కలిగినా, ఏ బాధల్లో మగ్గుతూ ఉన్నా ఆయన కనికరం దిగిరాబోతుంది. ఆయన నీ పక్షమున, ఆ మాట చాలా గొప్పది. బాధపడు వారి పక్షమున ఆయన వ్యాజ్యమాడతాడు, అంటే వారి పక్షాన ఉంటాడు.
ఇంతవరకు నిన్ను వెక్కిరించిన వాళ్ళు, హేళన చేసిన వారు, కృంగతీసిన వాళ్ళు, నీ మీద పెత్తనం సాగించిన వాళ్ళు, నీ మాటకు విలువ లేకుండా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారుగా. ఈ నెలలో నా దేవుడు అంటాడు, నీ పక్షాన నేను ఉంటాను అని. అది ఎంత చక్కని ఆదరణతో కూడిన వాక్కండి. కొంతమందికి నోరు ఉంటుంది కానీ మాట్లాడలేరు, వాళ్ళని వ్యతిరేకరించారు. ఎన్ని బాధలు పెడుతున్నా అలాగే తలదించుకుపోతారు. ఎక్కువగా కుటుంబాల్లో ఈ సంగతులు చూస్తుంటాం. కొన్ని కుటుంబాల్లో కొంతమంది వ్యక్తులు, వాళ్ళు స్త్రీలే కానీ పురుషులే కానీ, అన్ని బాధలను తట్టుకుంటూ నోరు మెదపకుండా జీవితాన్ని ఈడుస్తూనే ఉంటారు. అయితే నా దేవుడు నీకు అది రాసి పెట్టిన శాపం కాదు. నా దేవుడు అంటాడు, నీ పక్షాన నేను నిలబడతా, నీ పక్షాన నేను వ్యాజ్యమాడతా. అంటే ఈ నెలలో ప్రభువు నీ పక్షాన నిలబడి నీకు అన్యాయం జరగనివ్వడు. రెండవది, ఇక వాళ్ళు పెత్తనం చేసి నిన్ను బాధించే స్థితిలో లేకుండా వాళ్ళ సమస్యలను తొలగించడానికి వాళ్ళ బయటికి నెట్టి నీకు విడుదల కలుగ చేసి నీ పక్షాన దేవుడు నిలబడబోతున్నాడు. ఈ వాక్యాన్ని మీరు చేత్తో పట్టుకుని, ప్రభువా ఇన్ని సంవత్సరాలు నలిగిపోయానయ్యా, బాధలో ఉన్నానయ్యా, భార్యాభర్తల మధ్యలో కానీ ఎక్కడైనా ఆ మాటను వాడుతూ ఈ వాక్యం మీద చేయి పెట్టి మీరు ప్రార్థన చేయండి. ఈ మొదటి తేదీ నుండి ప్రభు మీ పక్షాన ఉండబోతున్నాడు. ఆయన మీ పక్షాన ఉంటే జయము నీకు కలుగుతుంది, నీ విరోధి సిగ్గుపడతాడు. నిన్ను బాధించిన వారు, హింసించిన వారు తలదించుకుంటారు. నిన్ను తక్కువగా అంచనా వేసిన వాళ్ళు నీ గౌరవ ప్రతిష్టలు నీవు ఎదగడం చూసి తలదించుకుని విస్మయం పొందుతారు. ఎందుకో ఈ నెలలో ప్రభు చాలా తేటగా అంటున్నాడు, బాధలు పడుతున్నావా? ఇన్ని సంవత్సరాల బాధలు అనుభవించావా? నలిగిపోయావా? కృంగిపోయావా? నేను నీ పక్షాన నిలబడుతున్నా. ఎంత చక్కని మాట. రెండో మాట అక్కడ దరిద్రులకు ఆయన న్యాయం తీర్చు. దరిద్రుల పక్షాన ఎవరు ఉండరు కదా, వాళ్ళకి అన్యాయం జరిగినా సహించాల్సిందే. ఇది లోకంలో చూస్తానే ఉన్నాం, ఇదంతా నా దరిద్రత కారణమేగా, నాకు సొమ్ము నాకు అంగబలం ఉంటే ఇట్లా ఉండదుగా అంటూ మనుషులు వాపోతూ ఉంటారు. దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు, అందరినీ సమానంగా సృష్టించినవాడు. ఆయన ఈరోజు నీ పక్షాన న్యాయం చేయబోతున్నాడు. దరిద్రతలో ఉన్నా నీ దశ మారబోతుంది, బాధలు పడుతున్నా నీ పక్షాన దేవుడు ఉండబోతున్నాడు. అట్టి కార్యం ఈ నెలలోనే ప్రారంభించి నీకు మేలు చేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృపచూపి మేలు చేయండి. వారి పక్షాన న్యాయం జరగాలి. వాళ్ళ పక్షాన నిలబడి మంచి రోజులు దయచేయండి. చీకటి తొలగిపోవాలి, సాతాను పెత్తనం విరిగిపోవాలి, సంతోష సమాధానాలతో కుటుంబం ఎదగాలి. అట్టి ఘనకార్యం చేసి మీరు మహిమ పొందుమని పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, వివాహాల కొరకు, అన్నిటికంటే కష్టార్జితం కొరకు, ఇంటి వారి రక్షణ కొరకు, ప్రార్థన జీవితం కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా మా ప్రార్థన కోరుకునే వారికి క్షేమం, పెద్దలందరికీ ఆరోగ్యం కలగాలి. నోటి నిండా నవ్వుతా ఇంట్లో ఉన్న వారందరూ వర్ధిల్లే శుభకార్యాలు జరగాలి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.